Hi అండి, welcome to Mathangi kitchen. ఈరోజు మన ఛానల్లో సాంబార్లోకి, రసంలోకి సైడ్ డిష్గా సూపర్ టేస్టీగా ఉండే Gobi 65 రెసిపీని చేస్తున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో మొదలు పెట్టేద్దాం. ముందుగా బాగా శుభ్రం చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ని ఇలా వేడి నీళ్ళల్లో సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇలా సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిన ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కనుంచండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దీనిలోకి ఒక్కొక్క స్పూన్ చొప్పున బియ్యపిండి, మైదా, కార్న్ఫ్లోర్, శనగపిండి, కారం వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one teaspoon garam masala వేసుకోవాలి. తర్వాత మీకు నచ్చితే దీనిలోకి ఒక చిటికెడు ఫుడ్ కలర్ యాడ్ చేసుకుని ఈ స్పైసెస్ అన్నీ ఒకసారి స్పూన్తో కలుపుకోండి. ఇప్పుడు దీనిలోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ థిక్ పేస్ట్ కింద తయారు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మొత్తం ఇందులో వాటర్ థర్టీ ఎంఎల్ వరకు పడుతుంది. అంతకు మించి ఎక్కువ వాటర్ అస్సలు వేయకండి. ఇప్పుడు మనం ముందుగా ఉడకపెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి ముందుగా బాయిల్ చేసుకున్న ముక్కలు కాబట్టి చాలా మెత్తగా ఉంటాయండి. వీటిని చాలా స్మూత్గా కలుపుతూ కోట్ చేసుకోవాలి. ఏమాత్రం ప్రెజర్ ఇచ్చినా కూడా ఈ ముక్కలన్నీ చెదిరైపోతాయి. ఇక్కడ చూపిస్తున్నట్టు స్పూన్తో బాగా కోట్ చేసుకోండి. ఇలా పీసెస్ అన్నిటికీ కూడా మసాలా పట్టించిన తర్వాత పది నిమిషాలు పక్కన పెట్టి ఉంచండి. పది నిమిషాల తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఇక్కడ చూపిస్తున్నట్టు విడివిడిగా వేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పేయకుండా ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత వీటిని టర్న్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేపించుకోవాలి. ఇదే మాదిరిగా మొత్తం అన్ని ముక్కల్ని కూడా మీడియం ఫ్లేమ్లో బాగా వేగనివ్వాలి. మిగిలిపోయిన మసాలా పేస్ట్లో జీడిపప్పుల్ని కూడా కోట్ చేసి వేపించుకోండి. కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా ఇదే మాదిరిగా వేపించుకుని తీసుకుంటే గుమగుమలాడే Gobi sixty five recipe ready. ఈ రెసిపీని రైస్లోకి కాదండి, ఈవినింగ్ టీ టైం స్నాక్గా కూడా దీన్ని వేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching.